నంద్యాల పట్టణం నందమూరి నగర్ ప్రాంతంలో ఉన్న శిథిలావస్థలో కూలేందుకు సిద్ధంగా ఉన్న బ్రిడ్జి ఇటీవల కురిసిన భారీ వర్షాలతో ఇప్పుడా అప్పుడా అన్నట్లుగా ఉన్న నేపథ్యంలో అధికారులు ప్రజలను, వాహనదారులను అప్రమత్తం చేస్తూ ఈ బ్రిడ్జిపై రాకపోకలు సాగించవద్దని హెచ్చరించడం జరిగింది. వెంటనే కూటమి ప్రభుత్వం అధికారులు కొత్త బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేసి సమస్యను పరిష్కరించాలని, లేని పక్షంలో శిథిలావస్థలో ఉన్న బ్రిడ్జిపై రాకపోకలు సాగించే సమయంలో బ్రిడ్జి కూలి ప్రాణాలు కోల్పోతే అందుకు ప్రభుత్వం, అధికారులు బాధ్యత వహించాల్సి ఉంటుందని సిపిఐ నంద్యాల పట్టణ కార్యదర్శి ప్రసాద్ హెచ్చరించారు.
కుందు నదిపై శతాబ్దాల నాడు వేసిన బ్రిడ్జి శిథిలావస్థలకు చేరు. కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, మంత్రులకు, మినిస్టర్లకు అందరికీ కూడా మరి తెలపరిచినాము. అది ఎప్పుడైతే మరి శిథిలావస్థకు చేరిందో మరి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మరి దాన్ని పూర్తిగా కొత్త బ్రిడ్జిని త్వరగా నిర్మాణం చేయాలని చెప్పి సంతకాల సేకరణ కూడా ఈ ప్రాంతంలో చేయడం జరిగింది. కానీ అప్పటి నుండి వచ్చిన మినిస్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మొన్న వచ్చిన వరదకు ఈ వంతెన, పాత వంతెన శిథిలావస్థకు చేరడం జరిగింది. ఆ వంతెన పైన ఇప్పుడు పోలీస్ అధికారులు వచ్చి ఈ ప్రాంతంలో నడచకూడదు, మరి పడిపోతుందని చెప్పి నిలబడ నిలబెట్టడం జరిగింది. మరి అధికారులకు మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటి తెలియజేస్తున్నాము. గతంలో ఇన్నాళ్ళు ఈ బ్రిడ్జిని నిలబెట్టే బదులు మరి అప్పుడు పూర్తి చేసింటే ఈ పరిస్థితి ఇప్పుడు వచ్చేది కాదు కదని మేము తెలియజేస్తున్నాము. మరి ఏది ఏమైనా కూడా ఇప్పుడు నూతన బ్రిడ్జిని ఎమర్జెన్సీగా ఈ మీరు ఎక్కడి నుండి పంచు తెచ్చుకుంటారో, ఎవరితో మరి కనెక్ట్ అవుతారో మరి వెంటనే ఈ బ్రిడ్జిని మొదలుపెట్టి ఎక్కువ శాతం లేదు, తొంభై శాతం పూర్తి అయింది, పది శాతమే పూర్తి కావాలి. అది బ్రిడ్జి బ్రిడ్జిని వెంటనే పూర్తి చేయాలి. లేకపోతే ఈ పాత వంతెన ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. ప్రజలకు ఏదైనా ప్రాణ నష్టం కానీ జరిగితే ఈ అధికారులు ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.
రైతులు భారత ఎలక్షన్లకు గెలుస్తున్నారు, రోడ్లు వేయడం లేదు, బ్రిడ్జి పట్టించుకోవడం లేదు, ప్రజలకు లేస్తున్నారు, పడతారు, రోడ్లు గుంతలు గుంతలు అయిపోయినాయి. కానీ చేస్తాం చేస్తామంట, ఎప్పుడు చేస్తారో తెలియడం లేదు. పైన చేస్తామని ఆర్డర్లు ఇస్తున్నారు, కానీ దీనికి వచ్చేటోళ్ళు లేరు. దీన్ని కోర్టులో పెట్టినారు అంటున్నారు. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు. కానీ చేస్తే ఎంత బాగుంటే ప్రజలు బాగుపడతారు. మతికి చేస్తారు బాగా ప్రజలు ధైర్యం చేసి ఏం చేయాలి, ఎద్దులు కొట్టుకపోతే ఎవరిని అడగాలి, ఎవరిని అడగనికి రాదు, నోరు లేనివి అవి. కానీ దాన్ని పసారించాలి, చూసుకోవాలి. దాన్ని పాములు తేళ్ళు అన్నీ వస్తూనే ఉంటాయి. కానీ ఈ బ్రిడ్జి ఎప్పుడు తయారవుతుందో తెలియడం లేదు. చేస్తాం చేస్తాం అంటున్నారు, ఎంతవరకు చేస్తారో తెలియదు. పైనుంచి ఏమో అందరు చేస్తాం సార్ అంటారు, అంతే. ఆర్డర్ ఇస్తున్నారు, వాళ్ళు రావడం లేదు, కంట్రాక్టర్లు రావడం లేదు, తీసుకోవడం లేదు అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. ప్రజల కోసమైనా చేయించాలి ప్రతి ఒక్కరు. మేమే కాదు, సారోళ్ళు పోతారు, ప్రజలు పోతారు, పిల్లలు పోతారు, ఆడోళ్ళు పోతారు, ముసలోళ్ళు, ముత్కలు, గుడ్డలు, గుంటలు అందరు పోతున్నారు. కానీ ఎవరు పోయినా ఏం చేస్తున్నారు, ఏం పట్టించుకోవడం లేదు. వద్దు ఆగండి, మీరు పోవద్దు అంటారు. ఎంతవరకు ఇంట్లోకి పోవాలా వద్దా సార్? ఇతర ఉండారు సంసారం, అవతల ఉన్నారు సంసారం. అక్కడ పోయినా అక్కడనే, ఇక్కడ ఉన్న ఇక్కడనే, అన్నం లే నీళ్ళు లే, పోండి పోండి అని వీళ్ళేమంటారు. వాళ్ళు డ్యూటీ కాబట్టి వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు, వాళ్ళకే మన్నికి లేదు. ప్రజలు మీరు సహకరించి చేయండి.